మార్కెట్లోకి మనీని పంప్ చేయడం కోసం కేవలం రెపో రేట్ని తగ్గించడం మాత్రమే కాకుండా ఇంకో రెండు ఇనిషియేటివ్స్ని ఆర్బీఐ అనౌన్స్ చేసింది. Open market operations one lakh crore అనమాట. ఈ ఓపెన్ మార్కెట్ ఆపరేషన్స్లో ఏంటంటే బ్యాంక్స్, ఫైనాన్షియల్ ఇన్స్టిట్యూషన్స్ ఎక్కడైనా గవర్నమెంట్ సెక్యూరిటీస్ కనుక ఉంటే వాటిని ఆర్బీఐ కొనేసి వాటికి బదులుగా ఒక మంచి ఈల్డ్ తోటి వాళ్ళకి ఐఎన్ఆర్లో అమౌంట్ ఇచ్చేయడం అనమాట. సో దీనివల్ల ఏమవుతుందంటే మార్కెట్లో ఇంకొంచెం బెటర్ లిక్విడిటీ ఉంటుంది, మనీ బ్యాంక్స్కి, ఫైనాన్షియల్ ఇన్స్టిట్యూషన్స్కి చేరతాయి కాబట్టి. అలాగే రెండోది U S D I N R swap for five billion dollars అనమాట. అంటే దాదాపు ఒక అరవై ఒక్క వేల కోట్ల యూఎస్డి ఐఎన్ఆర్ స్వాప్. దీనిలో ఏంటంటే బ్యాంకుల దగ్గర ఉన్న యూఎస్ డాలర్స్ని ఆర్బీఐ తీసుకొని తీసుకునేటప్పుడే ఒక రేట్, ఇప్పుడు ఒక ప్రివైలింగ్ రేట్తో తీసుకొని ఒక ఫిక్స్డ్ టర్మ్ అంటే మూడేళ్ళకి అనౌన్స్ చేశారు. మూడేళ్ల తర్వాత ఏ రేటుకైతే మళ్ళీ తిరిగి ఇచ్చేస్తానో, అంటే టెంపరీ, ఒక మరీ షార్ట్ టర్మ్ కాదు, టెంపరీ క్రెడిట్ అరేంజ్మెంట్ లాగా చేసుకుని బ్యాంక్స్కి ఇంకొంచెం లిక్విడిటీ, వాళ్ళ దగ్గర ఉన్న డాలర్స్ తీసుకొని ఐఎన్ఆర్ ఇవ్వడం ద్వారా బ్యాంక్స్కి ఏమో ఇమీడియట్గా లిక్విడిటీ వస్తుంది, వాళ్ళ ఫండ్స్ని ఏ విధంగా అయినా యూస్ చేసుకోవచ్చు. అలాగే మన foreign currency depreciation against U S డాలర్ని కూడా కొంచెం కంట్రోల్ చేయడానికి ఇప్పుడు వీలు ఉంటుంది. ఎందుకంటే ఫారిన్ కరెన్సీ మేనేజ్మెంట్ మన దగ్గర ఉన్న ఫారిన్ కరెన్సీ రిజర్వ్లు ని డిస్టర్బ్ చేయకుండా చేయడం అనేది చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే మన దగ్గర ఉన్న ఫారిన్ కరెన్సీ రిజర్వ్స్ని డిస్టర్బ్ చేస్తే ఇన్వెస్టర్ కాన్ఫిడెన్స్ దెబ్బతింటుంది. మన దగ్గర ఇన్వెస్ట్ చేసిన వాళ్ళు కానీ, మన ఎక్స్పోర్టర్స్ కానీ మన దగ్గర రిజర్వ్స్ లేవు, తగ్గాయి అని తెలిస్తే it is a risky scenario. ఎందుకంటే మన ఎక్స్చేంజ్ రేట్ ఫర్దర్గా డిగ్రేడ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది కాబట్టి. సో వాటిని డిస్టర్బ్ చేయకుండా మన దగ్గర ఫారిన్ కరెన్సీ లిక్విడిటీ మెయింటైన్ చేయాలి ఆర్బీఐ దగ్గర. అట్ the same time మన లోకల్ బ్యాంక్స్ దగ్గరేమో రూపీ కర రూపీ మనీ ఎక్కువ మెయింటైన్ చేస్తే మార్కెట్లోకి పంప్ చేయడం వీలవుతుంది. సో ఈ మూడు ఇనిషియేటివ్స్, రెపో రేట్ను తగ్గించడం కానీ, ఓపెన్ మార్కెట్ ఆపరేషన్ ద్వారా ఒక లక్ష కోట్లు, అలాగే ఈ యూఎస్డి ఐఎన్ఆర్ స్వాప్ ద్వారా ఇంకొక అరవై వేల కోట్లు, అలా ఈ రెండు ఇనిషియేటివ్స్ లాస్ట్ రెండింటి ద్వారానే దాదాపు లక్ష అరవై వేల కోట్లు మార్కెట్లోకి వెళ్ళే అవకాశం ఉంది. దాని నుంచి ఇంట్రెస్ట్ రేట్లు తగ్గి అందరికీ క్రెడిట్ అందుబాటులోకి రావడం అవసరమైన వాళ్ళకి. సో దా దానివల్ల మనీ ఎక్కువ మార్కెట్లోకి పంప్ అయ్యి ఎకనామిక్ యాక్టివిటీకి ఫర్దర్గా హెల్ప్ అవుతుంది. సో ఈ గోల్డీలాక్ పీరియడ్ ఏదైతే ఉందో, జిఎస్డిపి స్టేబుల్గా ఉండి ఇన్ఫ్లేషన్ చాలా తక్కువగా, ద్రవ్యోల్బణం చాలా తక్కువగా ఉండే ఈ కాంబినేషన్ అనేది గోల్డీలాక్ పీరియడ్ అంటున్నారు అనమాట. దీన్ని చాలా మంచి సినారియో ఒక మార్కెట్లో ఒక ఎకానమీ గ్రో అవ్వడానికి. సో ఈ పాయింట్ ఆఫ్ టైంని క్యాష్ చేసుకోవడం కోసం ఎక్కువ క్యాష్ని మార్కెట్లోకి రిలీజ్ చేయాలి అనే ఉద్దేశంతో ఇనిషియేటివ్స్ తీసుకుంది. అయితే ఇది ఇలాగే కంటిన్యూ అయ్యి రేట్స్ ఫర్దర్గా డ్రాప్ అవుతాయా రెపో రేట్ అని చెప్పి అడిగిన క్వశ్చన్కి మాత్రం we don't want to speculate, అంటే స్పెక్యులేషన్స్కి తావివ్వదలుచుకోలేదని సమాధానం ఇచ్చారు. అప్పుడున్న మార్కెట్ పరిస్థితులను బట్టి ఫర్దర్గా మళ్ళీ మార్చి తర్వాత డెసిషన్ చెప్పబోతున్నామని. అయితే last one one and half year trend చూసినా కూడా రెపో రేట్ ఇంకొంచెం తగ్గే అవకాశాలు కనిపిస్తున్నాయి. దీనివల్ల మార్కెట్లో క్రెడిట్ ఇంకొంచెం తక్కువ రేట్స్కి అందుబాటులో వస్తుందేమో రాబోయే కాలంలో చూడాలి.